హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with border channel. ఈ ముగ్గు కోసం నేను చూపించిన విధంగా బాక్స్లని వేయండి. తర్వాత అందులో నిలువు 2 గీతలు, అడ్డం 2 గీతలను గీయండి నేను చూపించిన విధంగా. తర్వాత ముగ్గుని నేను వేసిన విధంగా వేయండి. స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, తప్పకుండా అందరూ పూర్తిగా చూసి నేర్చుకోండి. చాలా ఈజీగా ఉంటుంది ఈ ముగ్గు, సింపుల్గా ఉంటుంది. ముగ్గు వేయరాని వాళ్ళు కూడా వేయొచ్చు ఈ ముగ్గుని. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా ఉంది. ఇలానే అన్ని సైడ్స్కి గీతలను గీయాలి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ముగ్గు చాలా బాగుంటుంది, సింపుల్గా ఈజీగా ఉంటుంది. వీడియో చివరిలో సైడ్ ముగ్గు నేర్పిస్తాను, అందరూ నేర్చుకోండి సైడ్ ముగ్గుని కూడా. సైడ్ ముగ్గు కూడా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ప్లీజ్ ఈ ముగ్గు కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము సైడ్ ముగ్గు నేర్చుకుందాము. సైడ్ ముగ్గు కోసం కూడా 4 లైన్లు తీసుకోవాలి. నేను చూపించిన విధంగా తీసుకోండి. తర్వాత నేను ఎలా వేస్తున్నానో ముగ్గుని అలా వేయండి ఫ్రెండ్స్. ఇది కూడా చాలా ఈజీగా ఉంటుంది, పూర్తిగా చూసి నేర్చుకోండి వీడియోని. ప్లీజ్ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గుని చివరి వరకు చూసిన అందరికీ thank you.